పశువు శాంతి గారు. ఇప్పుడు అందరూ అనుకోవటం ఈవిడ భర్తను మోసం చేసింది, భర్త ఉండగానే వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది, అలా రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. కానీ ఒక రకంగా ఈవిడ కూడా బలిపశువే. ఎందుకంటే నిన్న టీవీ ఫైవ్ డిబేట్లో మూర్తి గారు నిర్వహించిన డిబేట్లో ఎవరో పెద్ద ఆయన వచ్చారు, ఆయన పేరు నాకు తెలియదు, కానీ ఆయన కొన్ని వాస్తవాలు చెప్పారండి. అసలు ఈవిడికి ఉద్యోగం రావటమే అక్రమ మార్గంలో వచ్చిందట. వాస్తవానికి గిరిజన విద్యార్థులకి నూట ముప్పై ఐదు మార్కులు రావాల్సి ఉండగా ఈవిడ కేవలం తొంభై ఎనిమిది మార్కులే వచ్చేట. ఈవిడికన్నా ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఉండగా వాళ్ళకి కాదని ఈవిడికే ఉద్యోగం ఇప్పించాడు విజయసాయిరెడ్డి. అంటే ఒక వ్యక్తిని, ఒక అమాయకురాల్ని సెలెక్ట్ చేసుకుని ఆవిడికి ఒక ఉద్యోగం ఇప్పించి, ఎక్కడ రాయలసీమ జోన్లో ఉండాల్సిన ఆవిడ్ని ఇక్కడ వైజాగ్ జోన్కు తెచ్చుకుని, అంటే వెనక ముందు ఎవరు లేనోళ్ళు అయితే మనం ఏది చెప్తే చేస్తారు, వాళ్ళకి కొంచెం డబ్బు ఆశ చూపిస్తే వాళ్ళు ఎంతవరకు అన్నీ వెళ్ళిపోతారనే చిన్న చూపండి విజయసాయిరెడ్డిది. ఇక్కడ వైజాగ్లో పోస్టింగ్ చేయించుకుని ఈవిడితో చేయించరా అని అడ్డమైన పనులు చేయించారు. అక్కడున్న దసపల్ల భూములు కానీ, మాన్సాస్ ట్రస్ట్ ఏదో ఉంది ట్రస్ట్ భూములు కానీ, ఆలయ ట్రస్ట్ భూములు కానీ, ఒకటి రెండు కాదండి, ఆ ప్రేమ సమాజం భూములు కానీ కొన్ని వేల ఎకరాలు రాయించేసుకున్నాడట విజయసాయిరెడ్డి. రాయించేసుకుని ఈవిడ్ని ఉద్యోగరీత్యా వాడుకున్నారు, శారీరకంగా కూడా వాడుకున్నారండి. శారీరకంగా వాడుకుని ఆవిడ తల్లిని చేశారు. ఆవిడ ప్రెగ్నెంట్ అయిపోయింది. ఇప్పుడు ఆ ఆ కడుపులో ఉన్న పిల్లవాడికి పుట్టేసినాడు అనుకుంటా, ఆ పిల్లవాడికి తండ్రి ఎవరంటే చెప్పలేని పరిస్థితి. ఈవిడేమో ఒక పేరు చెప్తుంది, సుభాష్ సుభాష్ రెడ్డి ఏదో, ఆడొచ్చేమో నాకు సంబంధం లేదంటాడు, ఇలా ఆయన వచ్చేమో విజయసాయి రెడ్డి కాల్తో డిఎన్ఏ టెస్ట్ చేయించండి అంటాడు. ఆల్మోస్ట్ కుక్కల చింపిన విస్తర అయిపోయిందండి ఆవిడ జీవితం. అయితే ఈరోజు ఎవరైతే ఎండోమెంట్ కమిషనర్ గారు ఉన్నారో వారు కొన్ని విషయాలను రివీల్ చేశారండి. అవి చూస్తే పాపం ఇంకా అయిపోయింది శాంతి గారి విషయం అనేది మనకు అర్థమవుతుందండి. చూడండి ఇక్కడ, మీ భర్త ఎవరో వివరణ ఇవ్వండి. అసలు ఏ మహిళ కన్నా ఇంతకన్నా దారుణమైన పరిస్థితి ఏమైనా ఉంటుందండి? ఆవిడ క్లియర్గా మొన్న ప్రెస్ మీట్లో ఏం చెప్పిందండి? రెండు వేల పదహారులో మా భర్త మదన్ మోహన్కి విడాకులు ఇచ్చేసాను, రెండు వేల ఇరవైలో సుభాష్ రెడ్డిని పెళ్లి చేసుకున్నాను, సుభాష్ రెడ్డి ద్వారా నేను గర్భవతినయ్యాను, నా పుట్టే బిడ్డకు అతనే తండ్రి అని చెప్పింది ఆవిడ. కానీ ఇక్కడికి వస్తే ఈ ఎవరైతే ఎండోమెంట్ కమిషనర్ గారు ఉన్నారో ఈయన కొన్ని సంచలన నిజాలు బయటపెట్టారండి. దేవాదాయ శాఖలో రెండు వేల ఇరవైలో ఉద్యోగం చేరినప్పుడు భర్త పేరు కె మదన్ మోహన్ అని పేర్కొన్నారు. రెండు వేల ఇరవైలోనే కె మదన్ మోహన్ అని చెప్పిందట ఈవిడి శాంతి గారు ఆవిడ అప్లికేషన్లో. రెండు వేల పదహారులో విడాకులు తీసుకున్న భర్త పేరు రెండు వేల ఇరవైలో పెట్టరు కదండి. అంటే రెండు వేల పదహారులో విడాకులు తీసుకున్నానని ఆవిడ చెప్పిన మాట అబద్ధమే కదా.
మా మ్యారేజ్ రెండు వేల పదమూడులో అయింది. నవంబర్ రెండు వేల పదమూడులో పెళ్ళయింది మా ఇద్దరికి. ఇది అరేంజ్ మ్యారేజ్, రెండు వేల పదమూడులో పెళ్ళయింది. ఈ ఎంటైర్ పాన్ ఆఫ్ the episode లో రెండు వేల పదహారులో నాకు ఖచ్చితంగా ఆయన విడాకులు పత్రం రాశాడు. నేను కూడా రాసిచ్చాను ఆయనకి. ఆ పత్రం మీరు
విడాకుల పత్రం రెండు వేల పదహారులో అయిపోయింది అంటుంది. అయిపోతే మరి రెండు వేల ఇరవైలో ఉద్యోగంలో జాయిన్ అయ్యేటప్పుడు కూడా మదన్ మోహనే నా భర్త అని రాసిచ్చిందట. ఇప్పుడు ఎండోమెంట్ కమిషనర్ గారు వచ్చి ఈ వాస్తవాలు బయట పెట్టేదాకా చాలామంది వైసీపీ వాళ్ళు ఆయన వదిలేసి ఇంకో పెళ్లి చేసుకుందట, రెండో పెళ్లి చేసుకున్న ఒక గిరిజన మహిళని వేధిస్తున్నారట, ఆ పుట్టిన బిడ్డను కూడా అవమానిస్తున్నారు, ఏ పచ్చ మీడియా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అని ఇప్పుడు దాకా పోసుకోలు కబుర్లు చెప్పిన వాళ్ళు అందరూ మరి మొగాలు ఎక్కడ పెట్టుకుంటారు? సిగ్గా ఎగ్గండి వాళ్ళకి, నోటికి ఏదొస్తే అది వాగటం తప్ప ఇలాంటివి ఏమైనా బట్టబయలైనప్పుడు కనీసం మొఖాలు చూపించడానికి కూడా చిచ్చి. అంటే సర్వీస్ రిజిస్టర్లో అదే నమోదు చేయించారు. గత ఏడాది జనవరి ఇరవై ఐదున, అంటే రెండు వేల ఇరవై మూడు అనుకుంటా అండి, రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఐదున ప్రసూతి సెలవుల కోసం దరఖాస్తు చేసినప్పుడు కూడా భర్త పేరు మదన్ మోహన్ అని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడులో కూడా నా భర్త మదన్ మోహన్ అని రాసిందట. ఇది ప్రెగ్నెంట్ అయ్యి ఆ సెలవులు పెట్టుకుంటారు కదండి, గర్భవతి అయినప్పుడు సెలవులు ఇస్తారు, ప్రసూతి సెలవులు, దాన్ని ఇంగ్లీష్లో ఏదో అంటారు. ఆ సెలవులకు అప్లై చేసుకున్నప్పుడు కూడా వైఫ్ ఆఫ్ మదన్ మోహన్ అని రాసిందట. అప్పటికే ఆవిడ కడుపులో సుభాష్ రెడ్డి అనేవాడు బిడ్డ పెరుగుతుండగా. ఇది చూడండి ఎంత విచిత్రంగా ఉందో. పాపం ఆ మనిషిని నిజంగా శాంతి అనే ఆ లేడీని వెనక ముందు ఎవరు లేకపోవడం చూసి ఇష్టం వచ్చినట్టు వాడుకున్నారండి. కుక్కలు చింపిన విస్తర చేశారు పాపం ఆవిడ జీవితాన్ని. విడాకులు తీసుకోకుండా రెండో పెళ్లి చేసుకోవడం ఉద్యోగ ప్రవర్తన నియమాలకి నియమావళికి విరుద్ధం. దీనిపై పదిహేను రోజుల్లో సమాధానం చెప్పాలంటూ సస్పెన్షన్లో ఉన్న సహాయ కమిషనర్ కె శాంతిక శాఖ కమిషనర్ సత్యనారాయణ తాకీదు జారీ. ఆల్రెడీ సస్పెండ్ అయిపోయింది, ఇప్పుడు ఈ నోటీస్ వెళ్ళింది, ఏం సమాధానం చెప్తుంది? ఆవిడ వచ్చి సుభాష్ రెడ్డి నా భర్త అని చెప్తే ఆడేమో కాదంటాడు. లేదు నా భర్త మదన్ మోహన్ అంటే మరి నువ్వు రెండు వేల పదహారులో నువ్వు విడాకులు తీసుకున్నాను నేను ఎందుకు చెప్పు ప్రెస్ మీట్ పెట్టాను అడుగుతారు. ఏమైపోవాలి ఇప్పుడు ఆ మనిషి? ఏళ్ళని నమ్ముకున్నందుకు, సాయిరెడ్డిని సుభాష్ రెడ్డిని నమ్ముకున్నందుకు ఇప్పుడు ఆవిడ బ్రతికి ఏం కావాలి? ఆవిడ ప్రాణాలకు ఏదైనా అపాయం వస్తే ఏంటి పరిస్థితి? తనను తానే ఏమన్నా చేసుకున్నా లేదా ఈ వైసీపీ వాళ్ళే వివేకానంద రెడ్డి గారిని లేపేసి chandrababu naidu గారి మీద నెట్టేద్దాం అన్నట్టు శాంతి గారిని కూడా లేపేసి chandrababu naidu గారి వల్లే చచ్చిపోయిందని క్రియేట్ చేసినా కూడా మనం ఆశ్చర్యపోకర్లే. అంత క్రిమినల్ నా కొడుకులేళ్ళు. ఆమె తీరుతో దేవాదాయ శాఖ ప్రతిష్టకు భంగం కలిగిందని దీనిపై వివరణ ఇవ్వాలని. అవును, దేవాదాయ శాఖ అంటే చాలా ఆధ్యాత్మికంగా చాలా గొప్పతనం ఉన్న శాఖ అది. దేవుళ్ళు, దేవుళ్ళ నిర్వహణ, ఆలయాల నిర్వహణ, ఆలయాలకు సంబంధించిన భూముల నిర్వహణ చాలా గొప్ప పని అండి అది. వాస్తవానికి దేవాలయాల్లోకి ఎవరైనా ఉద్యోగులు ఎంట్రీ ఇవ్వాలన్నా కూడా ఆ దేవుడి మీద నమ్మకం ఉందని అఫిడవిట్ ఇవ్వాలి. అలాంటి పొజిషన్లో ఉన్న ఈమె మరి ఇదేంటి విడాకులు ఇచ్చాను అంటది, ఇవ్వలేదని ఈయన అంటాడు, నేను వేరే పెళ్లి చేసుకున్నాను అతనికే నేను పెట్టిన కంటానంటది, ఆడేమో కాదంటాడు. మొత్తం ఆ దేవాదాయ శాఖ ప్రతిష్టకి భంగం ఇది.
ఆమె తీరుపై ఆరు అభియోగాలు నమోదు చేస్తూ కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. నిజానికి పాపం ఈ మనిషి, ఈ శాంతి అనే ఆవిడ ఒక బలిపశువు. ఆ శాంతి నువ్వు వచ్చి సంతకాలు పెట్టి ఈ ఆస్తులని మా పేరుని రాసి అన్నాడు సాయిరెడ్డి. పోయి రాసింది. పోయి వెళ్ళి అక్కడ విజయవాడలో ఒక నాలుగు కోట్ల విల్లా ఉంది తీసుకో అన్నాడు, వెళ్ళి హ్యాపీగా తీసుకుంది. దాంతోపాటు ఇంకా చాలా ఇచ్చి ఉంటారు, మామిడి తోటలు గీవిడి తోటలు ఏయో ఇచ్చారట వీళ్ళు. ఎందుకంటే అక్కడ వేల కోట్ల రూపాయల ఆస్తులు రాసి ఇచ్చేసింది, వేల కోట్ల రూపాయల ఆస్తులు అలా వాడుకున్నారు ఆవిడ ఉద్యోగాన్ని. తర్వాత ఆవిడని శారీరకంగా వాడుకున్నారు. నీకెందుకు, నువ్వు మాతో ఉంటే నీ లైఫ్ బాగుంటుంది, ఆ మదన్ మోహన్ ఏం సంపాదించాడు, నిజాయితీ లేకపోతే ఇది నీతి నియమాలు అంటాడు, అలాంటి వాడి దగ్గర ఉంటే నువ్వేం సుఖపడతావు, మాలాంటి వాళ్ళ దగ్గర ఉంటే చూసావా ఇక్కడ ఫైవ్ స్టార్ హోటల్లో ఏ మెయింటెనెన్స్, కార్లు, బంగ్లాలు, విల్లాలు ఇలా ఉంటుంది మాతోటి, నువ్వు మాతోటి ఉండిపో అని ఆవిడని లో లోపరుచుకున్నారు. ఇద్దరు ఆడపిల్లల తండ్రి తల్లి, ఆల్రెడీ పెళ్ళైన గృహిణి, భర్త ఉన్నాడు. అలాంటి ఒక లేడీని ఇంత దారుణంగా వాడుకున్నారండి, చాలా ఘోరంగా వాడుకున్నారు. ఇది ఆల్మోస్ట్ రేప్ అండి. ఇది ఆవిడికి తెలియక ఆ ఆ తెంగరతనంతో ఏదేదో మాట్లాడుతుంది, కానీ ప్రలోభ పెట్టి ఆవిడ్ని మానభంగం చేశారు ఈ సాయిరెడ్డి అండ్ బ్యాచ్. ఆవిడకి ఇంకా మరి ఎలాగైందో ఎలాగలేదో జ్ఞానబలుపు నాకైతే అర్థం కావట్లే. చెప్పనా అన్నీ చెప్పేసింది వచ్చి. శాంతిపై వివిధ ఆరోపణలు రావడంతో రెండును సస్పెండ్ చేసి తొమ్మిదిన అభియోగాలు నమోదు చేశారు. ఇటీవల ఆమె నిర్వహించిన విలేకరుల సమావేశంలో ప్రస్తావించిన అంశాలు, ఉమ్మడి విశాఖ జిల్లాలో సహాయ కమిషనర్గా ఉన్నప్పుడు చేసిన ఉల్లంఘనలకు సంబంధించి కొత్త ఆరు అభియోగాలు మోపారు. ఆరు ఛార్జీలు వేశారటండి. ఏంటి ఆ ఛార్జీలు అంటే, విధుల్లో చేరినప్పుడు భర్త పేరు మదన్ మోహన్ అని చెప్పి వేరొకరితో వివాహం చేసుకున్నట్లు వెల్లడించడంపై ఓ అభియోగం నమోదు చేయగా దేవాదాయ శాఖ ప్రతిష్టకు భంగం కలిగించారంటూ రెండోది. నువ్వు భర్త ఒకడు అన్నావు, తర్వాత మొన్న ఏదైతే ప్రెస్ మీట్ పెట్టావో అక్కడేమో ఇంకొకటి అంటున్నావు, ఏంటమ్మా దీని సంగతి ఏంటి, ఎందుకే ఎవరు నీ భర్త ఎవరు నీ మొగుడు ఎవరు అని అడిగారు. కమిషనర్ అనుమతి లేకుండా విలేకరుల సమావేశంలో మాట్లాడటంపై మరో అభియోగం. కమిషనర్కి చెప్పకుండా ఈవిడ వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టేసింది. ఊరికే పెట్టలే, సాయిరెడ్డి పెట్టించాడు. సాయిరెడ్డి ఈవిడికి ఫోన్ చేశామా, మీ ఆయనకి మొత్తం విషయాలన్నీ తెలిసిపోయినట్టున్నాయి, మీ ఆయన నన్ను నా మీద బ్లేమ్ చేసేస్తున్నాడు, నువ్వు అర్జెంటుగా వెళ్ళి ఇందులో సాయిరెడ్డికి ఏం సంబంధం లేదు, అంతా కూడా సుభాష్ రెడ్డితోనే జరిగిందని, ఆ ఎవడో ఒకడు ఉన్నాడు కదా పకీర్గాడు గొట్టంగాడు, ఆడి మీద వేసేయి, నువ్వు ప్రెస్ మీట్ పెట్టు, ఇక ప్రెస్ వాళ్ళని నేను పంపిస్తున్నానని సాయిరెడ్డి ప్రెస్ వాళ్ళని పంపించి మొత్తం అన్ని ఏర్పాట్లు చేసి టేబుల్ వేసి టేబుల్ మీద ఒక బెడ్షీట్ కూడా వేసేసాడు. పాపం ఆవిడేం చేస్తుంది, ఆ సాయిరెడ్డి గారే చెప్పారంటే ఇది మనం చేయటం కరెక్ట్ ఏమో అని వెళ్ళి పెట్టేసింది. గతంలో కూడా సాయిరెడ్డి అండ చూసుకునే ఎవరో ఒక అధికారం ఇసకపోసేసింది. అక్కడేమో ఎవరో ఏదో అపార్ట్మెంట్లో కూడా ఏదో గొడవట. వీళ్ళ ఇది చూసి ఆవిడ అసలు కింద మీద నిలబడలేదండి పాపం. కానీ ఇప్పుడు మొత్తం నేల మట్టం అయిపోయింది. ఇలాంటి వాళ్ళు ఇంకెంతోమంది ఉంటారు.
ఎప్పుడు ఎలా మాట్లాడాలో మీకు బాగా తెలుసు సార్, మీరు పార్టీకి వెన్నుముక అంటూ ఎంపీ విజయసాయిరెడ్డి గురించి గత ఏడాది మే ఇరవై ఎనిమిదిన ట్వీట్ చేశారని, ఇది పార్టీతో ఉన్న అనుబంధాన్ని సూచిస్తుందని, ప్రభుత్వ ఉద్యోగిగా ఇది నియమ నిబంధనలకు విరుద్ధమని అభియోగంలో పేర్కొంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఏ రాజకీయ పార్టీలకు కానీ రాజకీయ కార్యక్రమాల్లో కానీ పాల్గొకూడదు. ఈవిడి సార్ మీరు ఎప్పుడు ఎలా మాట్లాడాలో మీకు తెలుసు సార్, మీరు వైసీపీకి వెన్నుముక సార్ అని ట్వీట్ పెట్టింది. తెగించింది, బరి తెగించింది, డైరెక్ట్ అయిపోయింది. ఇంకా ఇంకా ఆవిడ గవర్నమెంట్ ఉద్యోగాన్ని మర్చిపోయింది, వైసీపీ కార్యకర్త అనుకుంది, వైసీపీలో ఎమ్మెల్యే అయిపోతానేమో అని. అలాంటి హామీ కూడా ఇచ్చుంటారు పాపం ఆవిడకి. నువ్వేం పర్లేదు, ఒకవేళ దొరికేసినా నిన్ను సస్పెండ్ చేస్తారు, లేదా నీ ఉద్యోగం తీసేస్తారు, నిన్ను వైసీపీలో జాయిన్ చేసుకుని నిన్ను నేను ఎమ్మెల్యే చేసేస్తానని ఉంటాడు, మంత్రి చేస్తానని ఉంటాడు. ఎందుకంటే చీటర్లు అలాగే కదండి మోసం చేస్తారు. అయితే మన బుద్ధి ఏమైంది? శాంతి, బాగా చదువుకున్నావు, నువ్వు అడ్వకేట్వి, లా చేసావు, ఏమైంది నీ బుద్ధి? మొత్తం నీ కాపురాన్ని నాశనం చేసుకున్నావు, నీ క్యారెక్టర్ని నాశనం చేసుకున్నావు, నీ పిల్లలకి భవిష్యత్తు లేకుండా చేసావు. నువ్వు ఒక తప్పుడు మనిషిగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ సమాజం ముందు తలదించుకునే పరిస్థితి. అప్రూవర్గా మారు. నువ్వు అప్రూవర్గా మారి జరిగిన దానికి ఎవడెవడ కారణం ఏంటని చెప్తే తప్ప ఈ పోయిన ఈ పరువు, నీ మీద పడ్డ ఈ బ్లేము అది పోగొట్టుకోలేవు నువ్వు. ఎప్పుడు ఎలా మాట ఓకే చేసాం కదా. విశాఖపట్నంలో నివాసం ఉంటున్నట్టు అపార్ట్మెంట్లో గొడవ, ఆ గొడవలో కూడా కేసు నమోదైందట మేడం మీద. శాంతి అధికారులు లేకపోయినా సరే ఉమ్మడి విశాఖ జిల్లా పరిధిలో అనకాపల్లి సిద్ధేశ్వర ఆలయం, చోడవరం విఘ్నేశ్వర ఆలయం, హార్డెంజ్ రెస్ట్ హౌస్, లంకెలపాలెం పరదేశమ్మ ఆలయం, పాయకరావుపేటలో పాండురంగ స్వామి ఆలయం, దారపాలెం దారమల్లేశ్వర స్వామి ఆలయాలకు చెందిన దుకాణాలు, భూములు లీజులను మూడేళ్లకు బదులు పదకొండేళ్లకు రెన్యువల్ చేసిందట. మూడేళ్ళు ఉండేది పదకొండేళ్ళకి ఇచ్చింది. ఏది? వైసీపీ వాళ్ళకి. ఆవిడకి అసలు అధికారం లేదట ఈ ఆలయాల జోలికి వెళ్ళటం. ఆలయాల దగ్గర ఉన్న దుకాణాలు, ఆలయాల భూములు వందల వేల ఎకరాలు ఉంటాయి. రాసి ఇచ్చేసింది అంతే. ఇలా బాబు గారు సొత్తు ఇదంతా. నా నా సంతకం నాకు ఎలాగ ఉద్యోగం ఇప్పించారు సాయిరెడ్డి గారు, నాకు అర్హత లేకపోయినా కాబట్టి నేను సంతకం పెట్టేస్తాను, పెట్టేసింది అంతే. ఇప్పుడు ఇవన్నిటికి ఎవరు వెళ్తారు జైలు కంటే ఆవిడే వెళ్తుంది, సాయిరెడ్డి వెళ్ళడు. నాకేటి సంబంధం అని అడుగుతాడు. ఇప్పుడు ఆవిడ కడుపులో పెరుగుతున్న బిడ్డకు నాకేటి సంబంధం అన్నట్టే ఆవిడ ఎప్పుడో సంతకాలు పెట్టింది, ఆవిడ డబ్బులు తీసుకుని లంచాలు తీసుకుని పెట్టుంటుంది, మాకేటి సంబంధం అంటారు. అయిపోయింది బలి పశువు. గతంలో సత్యంబాబు ఆయేషా మీరా హత్య కేసులు అన్ని అరెస్ట్ చేసి, ఒరే ఒప్పేసుకోరా నీకు చాలా బాగుంటుంది, నీకు అలా ఇస్తాం ఇలాగిస్తాం అని ఇదే వైఎస్ఆర్ గవర్నమెంట్లో చేస్తే ఏడాలకు ఒప్పుకున్నాడు. పాపం లేదు చేస్తారేమో అనుకుని ఎనిమిది సంవత్సరాలు జైలు అనుభవించాడు, నరక యాతన అనుభవించాడు. అలాగే సేమ్ కొడుకు సీను వీళ్ళ కోసం చేశాడు, వైసీపీ కోసం, వైసీపీకి సానుభూతి రావాలని ఐదు సంవత్సరాలు జైలు అనుభవించాడు. వీళ్ళ పని అయిపోయిన తర్వాత ఈ ఎంగిలి విస్తరాకునన్నా పారేసిన తర్వాత ఒకసారి ఇలా చూస్తాం, వీళ్ళు ఎంగిలి విస్తరాకును చూసినట్టు కూడా చూడరు వైసీపీ వాళ్ళు. వాళ్ళ దగ్గర ఉన్న నైజం అది. ఈవిడికి తెలియక బుక్ అయిపోయింది.
ఇదండి పరిస్థితి. అయితే ఇప్పుడు ఇంత అన్యాయం జరిగింది కదా, ఒక గిరిజన మహిళని ఎంత ఘోరంగా పాడు చేసి రకరకాలుగా ఆల్మోస్ట్ గ్యాంగ్ రేప్ లాంటిదండి ఇది. ఎందుకంటే ఆవిడ ఒకరి పేరు చెప్తుంది, అలా ఆయన ఒకరి పేరు చెప్తారు, రకరకాలుగా ఉంది. ఒక మహిళని ప్రలోభ పెట్టి ఆల్మోస్ట్ గ్యాంగ్ రేప్ లాంటిది ఇది. ఇంత జరిగితే దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడన్నా ఒక్క మాట, ఒక్క ఖండన, సాయిరెడ్డి గారు ఎలా చేశారు, సాయిరెడ్డి గారి మీద చర్యలు తీసుకుంటాం, లేదా సాయిరెడ్డి గారి మీద ఎంక్వైరీ చేయండి, ఒకవేళ నిజం తెలితే ఆయన అరెస్ట్ చేయండి, ఒక్క మాట ఎక్కడన్నా అన్నాడండి? ఎవరైతే గోరంట్ల మాధవ్ బట్టలు ఇప్పుకుని తిరుగుతాడు మనందరం నుంచి మన కళ్ళతో చూసాం, కనీసం వచ్చి ఖండించాడా మాధవ్ చేసిన పనికి మేము ఖండిస్తున్నాం, అతను ఇగో మూడు నెలలు సస్పెండ్ ఎక్కడన్నా అన్నాడా? అంబటి రాంబాబు పెళ్ళయ్యి పిల్లలుండి ముసలోడు వేరే వాళ్ళతోటి పనికిమాల కబుర్లు చెప్తూ అడ్డంగా దొరికేస్తే అంబటి రాంబాబు ఇలా చేశాడు, అతని మీద ఇగో చర్యలు తీసుకుంటున్నాం, ఎక్కడన్నా ఒక్క మాట అనకపోగా మా అంబటి రాంబాబు అన్న ఎంతో సౌమ్యుడు, డబ్బులు అంతంత మాత్రమే, ఈయనకు ఓటేసి గెలిపించండి, ఇలాంటి నేరస్తులందరినీ అంత వెనకేసుకొచ్చే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు సడన్గా వచ్చి కామెంట్స్ అటండి, కామెంట్స్ చదవమన్నారు మా లైవ్లో వాస్తవాలు బ్రదర్ షేర్ చే ఇది ఒక లైక్ చేయండి ఫస్ట్ ప్లీజ్. ఎందుకంటే మన వీడియో ఆల్రెడీ పొద్దున్న లైవ్ పెట్టినది రిపోర్ట్స్ అట, ఆ రిపోర్ట్స్ వల్ల ఎవరికి నోటిఫికేషన్ వెళ్ళట్లేదటండి. ఏంటి మరి మన మీద ఎంత దాడి? నేను ఎవరిని బూతులు పెట్టట్లేదు, పోనీ ఏమే నేనేమో అబద్ధాలు చెప్పట్లేదు, అబద్ధాలు చెప్తే నా మీద కేసు పెట్టచ్చు, ప్రతిదీ ఆధారంతోనే మాట్లాడుతున్నాను. నేను మాట్లాడేది ప్రజలకు చేరకుండా ఉండటానికి ఇన్ని కుట్రలు పన్నుతున్నారు వీళ్ళు. ఆ కుట్రలు ఛేదించాలంటే జస్ట్ ఒక లైక్ కామెంట్ చేస్తే ఆటోమేటిక్గా మీరు షేర్ చేస్తే అది ప్రజలకి, అదే దానికి ఏం ఖర్చు లేదండి, ఫ్రీ, జస్ట్ ఒక క్లిక్ అంతే, చేయండి. డాక్టర్ సుధాకర్ గారి ఉసురు తగిలింది జగన్ రెడ్డికి, సంతోష్ కుమార్ నక్క. సుధాకర్ గారి ఉసురు, ఆ తల్లి ఉసురు. ఆ తల్లి ఇప్పుడు వృద్ధాప్యంలో ఉంది, ఆవిడని పోషించేది అతను ఒక్కడే. అలాంటి వ్యక్తిని ఆ వయసులో కొడుకుని దూరం చేశారు ఆ తల్లికి. ఆ తల్లి ఇప్పుడు ఎలా బతుకుతుందో ఏం చేస్తుందో కూడా తెలియదు, నేను వెళ్తాను ఒకసారి. అయితే ఆ తల్లి ఉసురు తగిలేసింది. ఎలా ఎలా ఉందో చూసారా? ఒక్క తల్లే కాదండి, అలాంటి తల్లులు కొన్ని వందల వేల మంది తల్లులు, వాళ్ళందరూ ఉసురు తగిలింది జగన్కి. ఆ ఎక్కడైతే అమరావతి రైతులు, రైతు అంటేనే దేశానికి అన్నం పెట్టేవాడు కదండి, ఎవరి నాశనం కోరుకోరాళ్ళు, అందరికీ కడుపు నిండా అన్నం పెట్టాలనుకుంటాడు రైతు. ఎందుకంటే నా తండ్రి కూడా ఒక రైతే. అవసరమైతే వాళ్ళు అప్పులు అయిపోతారు, వాళ్ళు అవమానాలు పడతారు, ఏదన్నా అయిపోతారు, కానీ వ్యవసాయం మాత్రం మానరు, పండించడం మాత్రం మానరు. పండిస్తారు కానీ దాని రేటు గవర్నమెంట్ పెడుతుంది. నేను చాలా చూశాను, మా నాన్న చాలా అప్పులు అయిపోవటం, చాలా ఇబ్బందులు పడటం నేను చూశాను కళ్ళారా.
అలాంటి రైతులను ఏడిపించాడు జగన్, అలాంటి రైతులను అవమానించాడు. వీళ్ళు రియల్ ఎస్టేట్ ఏజెంట్లు అన్నాడు. వాళ్ళ చేతిలో ఐఫోన్లు ఉన్నాయనో మరొకటి ఉందనో మరొకటి ఉందనో ఒకరిద్దరిని చూపించి మొత్తం రైతులందరినీ డబ్బుల కోసం వీళ్ళు డ్రామా చేస్తున్నారన్నారు. ఎంతోమందికి తల్లులకి కొడుకులను దూరం చేశారు, భార్యలకి భర్తలను దూరం చేశారు, పిల్లలకి తండ్రులను దూరం చేశారు. ఉసురు ఊరికే పోదండి, పాపమండి అది. మనం ఈరోజు డబ్బు సంపాదించేయటమో లేకపోతే మనకు అధికారం ఉందనో లేకపోతే మనకు పదవుల కోసం మనం వెంపర్లాడకూడదు. బతుకున్నంతకాలం నిజాయితీ బతకాలి. నిజాయితీగా బతుకున్నోడి మీద ఎక్కువ నిందలు కూడా వస్తాయండి. నిజాయితీగా పోతాం అంత ఈజీ కూడా కాదు. అలా జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంటే అవి ఎలాగైనా బతకనీరా మనకి డబ్బులు ఇస్తున్నాడు అనుకుంటారు. నిజాయితీగా బతుకున్నోడిని చూస్తే ప్రతి ఒక్కడికి రాయేయాలనిపిస్తుంది. చాలా కష్టం అండి. ఇప్పటికే చాలా లేట్ అయింది రాజేష్ అన్న. ఫస్ట్ వికెట్ బోరుగడ్డ టూ కొడాలి. ఇది ఇది ఎలా తీయాలండి? ఇది ఆప్షన్ నొక్కాలి, ఎదురు ఓటు అయిపోతే కదలదు ఇది. ప్రజలను షేర్ చేయండి, అలాగే చేస్తాము. ఓకే అండి, అయినా వెళ్తలేదండి ఇది. ప్రతి ఒక్కరూ లైక్ చేయాలి. ఓకే సంతోష్ కుమార్ నక్క ఏంటంటారండి, ఇందాక ఆయన పైకి వెళ్ళిపోయింది. ఫైల్ సీజ్ చేయాలి కదా దొంగ వేదలు ఉండేటప్పుడు, అలాంటి విషయాల్లో మనం ముందడుగులో ఉండాలి. రాజేష్ చాలా బాగా చెప్తున్నారు, గొడవలు వాళ్ళే చేస్తారు, మైండ్ నాయకుల విషయంలో ఆలోచించాలి. రాజేశ్వరరావు గారు ప్రకటన. అయితే ఫైల్స్ ఒకవేళ వైసీపీ నాయకులు వెళ్తారేమో, వాళ్ళు ఫైల్స్ పట్టుపోతారేమో అని అనుమానం ఉంటే గవర్నమెంట్ ఈ పాటికి జాగ్రత్తలు తీసుకునండి. కానీ అక్కడ ఉన్న అధికారి ఉన్నాడు, అధికారి ఉన్నాడు కదా, అధికారి చూసుకుంటాడు అనుకుంటారు chandrababu naidu గారు. కానీ ఆ అధికారే ఈ అవినీతిలో భాగస్వామి అయి ఉంటాడు. అంటే దొంగ చేతిలోనే తాళం ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఉన్న అధికారులందరినీ ఆన్ the spot transfer చేసేయాలి. మొత్తం ఒక్కరిని కూడా ఆ సీట్లో ఉన్న ఆ సీట్లో కూర్చోబెట్టనివ్వకూడదు. ఒరే మొత్తం ఉన్న పళంగా ఇప్పుడు భూకంపం వచ్చినప్పుడు చూడండి జనాలు అందరూ రోడ్డు మీద వచ్చేస్తారు. అలా భూకంపం వచ్చినట్టుగా ఎవడు ఏ సీట్లో కూర్చున్నాడో గవర్నమెంట్ అధికారులు వాళ్ళందరినీ కూడా ఆ సీట్లో నుంచి ముందు బయటికి తీసుకొచ్చేయాలి. మళ్ళీ ఆ సీటు దగ్గరికి వెళ్ళనివ్వకూడదు వీళ్ళని. ఈలోపు ఆడిట్ దీని వ్యవహారం మొత్తం అంతా చూసేదాకా, లేదంటే అప్పటి వరకు వాళ్ళు తగలబెట్టేస్తారండి, సాక్ష్యాలు ఉండేవారు. What Tribunal has done is intentionally done to irritate Jagan, to make Jagan know how he has come to assembly, how Rajesh has not understood this small thing. లేదండి, నేను అందుకే చెప్తున్నాను, చా త్రిబుల్ ఆర్ గారు ఎందుకు చేశారో ఆయనకు మాత్రమే తెలుస్తుంది. నేను త్రిబుల్ ఆర్ గారు చేసిన దాన్ని నేనేం విమర్శించలే, జస్ట్ మీరు పాయింట్ దాన్ని క్యాచ్ చేయండి. ఆయన అలా చేశారండి నాకు నచ్చలేదండి, అలా ఎందుకు చేశారండి అని నేను అంటలేదు. ఆయన ఎందుకు చేశారనేది ఆయనకు మాత్రమే తెలుస్తుంది. అయితే మనం ఎంత ఇరిటేట్ చేద్దామని అనుకున్నా కూడా జగన్ గారు కనపడితే నేనైతే వెళ్ళి అలా చేతిలో చేయలేనని అన్నాను. ఎందుకంటే ఆయన పెట్టిన టార్చరు, హింస, కుటుంబాన్ని వేధించిన విధానం అలాంటిదండి. అదే త్రిబుల్ ఆర్ గారిని ఏ రోజున్నా అరెస్ట్ చేసి ఉండొచ్చండి, కానీ ఆయన బర్త్డే రోజు అరెస్ట్ చేశారు ఆయన్ని.
బర్త్డే రోజు ఇల్లంతా సెలబ్రేషన్స్ ఉంటాయండి, భార్య పిల్లలు వాళ్ళందరూ ఎంతో బంధువులు ఆనందంగా ఉంటారు. ఆ సమయంలో అరెస్ట్ చేయాలి, ఆయన్ని కొట్టించాలి, పుట్టినరోజు పూట కొట్టించాలి అంటే అబ్బో చాలా శాడిజం ఉండాలండి. ఆయన తరపున కూడా నేను బాధపడతాను, అరే అంత అంత దారుణంగా ఆయన హింసించారు అని. నేను త్రిపుల్ ఆర్ గారిని నేను తప్పట్లేదండి. ఆయన పంచులు ఉంటాయి, సటైర్లు ఉంటాయి, ర్యాగింగ్ ఉంటుంది. వీటిలో ఏ కారణం చేత ఆయన చేశారనేది నాకు తెలియదు అన్నాను అంతే. రాజేష్ అన్న, చాలా రోజుల తర్వాత మీ వీడియో చూస్తున్నాను, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం ఉన్నది, ఉన్నది ఉన్నట్లు చెప్తావు, thanks. Manju Naik thank you. ఈసారి జగన్ టార్గెట్ షర్మిల. ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ కుటుంబంలో పక్కా మరో వికెట్. అయితే అఖిల్ సంతోష్ గారు షర్మిల గారికి ఏం కాదు, ఎందుకంటే షర్మిల గారు ముందే రివర్స్ గేర్ వేసి పెట్టారు. రివర్స్ గేర్ వేసి చక్కగా దాన్ని ఏమంటారు, దాన్ని పార్కింగ్ బ్రేక్ కూడా వేసేసారు. ఎలా వేశారు అంటే, ఒకవేళ వీళ్ళిద్దరూ కనుక ఇష్టంగానే ఉండుంటే, షర్మిల గారు జగన్ గారు ఇష్టంగా ఉండుంటే షర్మిల గారికి ఏది జరిగినా ప్రతిపక్షం మీదకి పోద్ది. ఇప్పుడు వీళ్ళిద్దరూ శత్రువులుగా ఉన్నారు. షర్మిల గారు నేను ముందే శత్రువుని అని చెప్పేసింది, జగన్ గారికి నాకు సంబంధం లేదు, జగన్ గారిని వ్యతిరేకంగా ఉంటాను, అతను ఓడిస్తాను, నేను జగన్ శత్రువుని అని చెప్పేసింది. కాబట్టి ఆవిడికి ఏదైనా అయినా అది జగన్ మీద అనుమానం వస్తుంది తప్ప ప్రతిపక్షాల మీద రాదు ఇప్పుడు. అందుకే ఆవిడ చాలా తెలుగు ఎలక్షన్ టైంలో కూడా విజయమ్మ గారిని ఎక్కడికో పంపిస్తారటండి దూరంగా, అమెరికా ఎక్కడికో పంపిస్తారట ఆవిడని. కాబట్టి ఆవిడకైతే జగన్ గారి వల్ల ఏం ప్రమాదం ఉండదండి. దొంగమందు తాగి చాలామంది నా స్నేహితులు చనిపోయారు. ఆ ఉసురు ఊరికనే పోదు. గుర్రాల పాలు గారు పలానా ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇరవై తొమ్మిది సంవత్సరాలు కుర్రాడు హార్ట్ అటాక్తో చనిపోయాడు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. ఏట్రా ఆడు చేసే పని, ఆడి లైఫ్ స్టైల్ ఏట్రా అంటే ఆడు జగన్ గారు మందు తాగుతాడంతే. అలాంటి వాళ్ళు ఎంతోమంది కో కొల్లాలండి. మరి ఆ అవసరంతా ఏమైపోద్ది వాళ్ళకి తెలియకపోవచ్చు. తాగినోడికి నేను మందు తాగాను కాబట్టే నాకు ఇలాగ అయింది అని ఆడు అనుకుంటాడు. ఆ భార్య పిల్లలు కూడా మా నాన్న తాగబోతు కాబట్టి మా నాన్నకి నీరసం వచ్చింది హాస్పిటల్లో ఉన్నాడని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళకి తెలీదు, తెలియకపోవచ్చు. కానీ దేవుడు ఉన్నాడు కదండి, దేవుడికి అన్నీ తెలుస్తాయి కదా. ఎవడో ఆ మందుని కల్తీ చేశాడు, ఎవడో ఆ మందులో డబ్బులు సంపాదించాడు, ఎవడో ఆ మందు వల్ల అతని అనారోగ్యానికి, ఆ కుటుంబంలో ఆ అశాంతికి, ఆ పిల్లలు అనాథలు అవడానికి, ఆ తల్లి విధవరాలు అవడానికి ఎవడు కారణం అనేది దేవుడికి తెలియకుండా ఉంటుందా? దేవుడు ఎవడండి పనిష్మెంట్? పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశాడు అంటున్నారు. వాళ్ళ నుంచి ఆ పద్నాలుగు లక్షల కోట్లు మళ్ళీ రికవరీ చేస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. పేదరికం ఉండదు కదా. అమరావతి రోడ్లు, పోలవరం సాగు అన్నీ అయిపోతాయండి నిజంగా. ఇప్పుడు వాళ్ళు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్న భూములు ఉన్నాయో ముందు ఆ రిజిస్ట్రేషన్ అన్నింటినీ క్యాన్సిల్ చేయించి వాళ్ళు ఎక్కడెక్కడైతే డబ్బులు తినేశారో ఆ డబ్బులన్నీ రికవరీ చేస్తే మన రాష్ట్రం నాకు తెలిసి భారతదేశంలోనే రిచెస్ట్ స్టేట్ అయిపోద్ది. మీరు అన్నది కరెక్టే.
ప్రతి గ్రామానికి గంజాయి విస్తారంగా వ్యాపి, గంజాయి డ్రగ్స్ చిన్న చిన్న పిల్లలు వాడేస్తున్నారండి, అందరి చేతుల్లోకి వచ్చేసింది. ఇప్పుడు దాని నుంచి మన భావితరాలని మనం కాపాడుకోవడమే పెద్ద టాస్క్. ఇప్పుడు ఇప్పుడు హోంమంత్రిగా ఎప్పుడైతే వంగలపూడి అనిత గారు ఛార్జ్ తీసుకున్నారో, ఛార్జ్ తీసుకున్న వెంటనే ఆవిడ ఇచ్చిన స్టేట్మెంట్ అదే, గంజాయి మీద ఉక్కుపాదం మోపుతాం, డ్రగ్స్ కల్చర్ని సమూలంగా నాశనం చేస్తాం, మొత్తం ఫోకస్ పెట్టింది ఆవిడ. అంటే ఈ రాష్ట్రంలో ఎంత తీవ్రంగా ఉందండి గంజాయి డ్రగ్స్ దిగుమతి చేసుకుని వైసీపీ నాయకులు అమ్మేశారండి పిల్లలకి, మన పిల్లలకి. మన పిల్లల జీవితాలు మన కళ్ళ ముందే ఐదు సంవత్సరాల పాటు నిర్వీర్యం చేసి పారేశారు. ఆంధ్రాలో శాంతి భద్రతలు లేవని పులివెందుల పిల్ల అంటున్నాడు, ఎలా ఉంటాయి? శాంతిని సాయిరెడ్డి కాటేశాడు, భద్రతలో ఏ వన్ గాడు జెడ్ ప్లస్ గాడు కొట్టేశారు. కరెక్ట్ అండి ప్రసాద్ గారు, చాలా బాగా చెప్పారు. రాజు గారు, నీకు ఒక రిక్వెస్ట్, వైసీపీ పాలన ఎవరిని మర్డర్ చేశారో, ఎవరికి అన్యాయం జరిగిందో, ఎవరు ఆస్తులు కబ్జా చేశారో వాళ్ళందరినీ పిలిపించి విచారణ, మీకు నా ధన్యవాదాలు. అదే అందరికీ తెలుసండి, ఎవరెవరు చనిపోయారు, ఎంతమందిని చంపారు ఏంటి అనేది ఆల్రెడీ స్టేట్ అందరికీ తెలుసు. కానీ మళ్ళీ ఒకసారి అంటే chandrababu naidu గారు ఆల్రెడీ నష్టపోయిన వాళ్ళు ప్రతి ఒక్కరి మీద ఒక ట్రిబ్యునల్ కూడా వేస్తానన్నారు, వాళ్ళందరి మీద చర్యలు తీసుకున్నారు నేరస్తుల్ని. ఏపీ రోడ్స్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఇప్పుడు. అంటే ప్యాచ్ వర్క్లు అయితే జరుగుతున్నాయండి చాలా చోట్ల. ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు అయిపోయింది. జై మహాజన్ జయరాజ్, మీరంటే నాకు చాలా గౌరవం, మీ న్యూస్ చాలా బాగుంటుంది. సురేంద్ర thank you. Me video చూడండి నిద్రపోను బ్రదర్, చాలా చక్కగా వివరిస్తారు brother. Church of Christ Achampet, thank you అండి, thank you very much, thank you thank you. మీ సపోర్ట్ని ఎలాగే కంటిన్యూ చేయండి. ఇప్పటివరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి తప్పకుండా, ఎందుకంటే అన్నిసార్లు నేను ఎందుకు అడుగుతున్నానంటే ఛానల్ మీద అన్ని వందల మంది రిపోర్ట్లు కొడుతున్నారు, లేకపోతే నేను అడిగేవాడినే కాదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాడిని కాదు. ఛానల్ ఆగకూడదు, ఛానల్ ఆగితే మన మాట ఆగిపోతుంది, మన మాట ఆగితే వైసీపీ చేసిన మోసాలు ప్రజలకు రీచ్ అవ్వవు. ఎందుకంటే అంతకుముందు వాళ్ళతో పాటు ఉన్నవాడిని కదండి, కాబట్టి వాళ్ళు ఏ స్ట్రాటజీలు ఎప్పుడు ఎలా చేస్తారో అన్నీ తెలుసుకుని అవి అన్యాయం అని తెలిసి బయటకు వచ్చేసిన వాడిని కాబట్టి ఖచ్చితంగా నేనైతే క్లియర్గా చెప్పగలుగుతానని నా నమ్మకం. అయ్యా అదండి పరిస్థితి. మళ్ళీ రేపటిదాకా.